ఈరోజు Morning Session SA Mathematics exam రాసొచ్చారు. అయితే ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చింది, క్వశ్చన్స్ ఏం అడిగారు, వారి నుంచి వారిని రిక్వెస్ట్ చేశాం, ఇట్లా దయచేసి మీ వాయిస్ ఇవ్వమని చెప్పేసి వారు యాక్సెప్ట్ చేసినందుకు మనందరి తరఫున అమ్మ thank you అమ్మ, thank you very much. ఈరోజు ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, ఏం క్వశ్చన్స్ అడిగారు, మీ యొక్క వాటిని దయచేసి తెలియజేయండి మన యొక్క మిత్రులకు.
Okay sir. Good afternoon sir.
Good afternoon అమ్మా.
సైకాలజీలో అయితే డైరెక్ట్ బిట్సే వచ్చాయి సార్. ప్రజ్ఞ నుంచి ఒక నంబర్ చెప్పి ఏది అని. అంటే బుద్ధిమాంద్యులా లేకపోతే గిఫ్టెడ్ చిల్డ్రనా అలా సార్. మీరు ఒకసారి బోర్డు మీద బాక్స్ వేసి చూపి రాసారు ఒకసారి సీటెట్ అయినప్పుడు, క్లాసెస్ అయినప్పుడు. వాటి నుంచి డైరెక్ట్ బిట్ వచ్చింది సార్. అలాగే థార్న్డైక్ ఉన్నాయి కదా sir, law of readiness, law of learning అలా 3 ఉన్నాయి కదా సార్.
అవును.
ఆ 3తో పాటు ఇంకోటి ఇచ్చి వీటిలో థార్న్డైక్కి సంబంధించినది ఏది అని అడిగారు సార్.
ఓకే. ఓకే.
అలాగే జ్ఞానాత్మక రంగంలో అవగాహన, వినియోగం, సంశ్లేషణ, విశ్లేషణ అవి ఇచ్చి వాటి ఆర్డర్ అడిగారు సార్. అన్ని ఆప్షన్స్ ఇచ్చేశారు, ఆర్డర్లో రాయమని చెప్పారు.
ఓకే.
నెక్స్ట్ అభిరుచుల కోసం ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు సార్. మ్యాథమెటిక్స్లో, మెథడాలజీలో అభిరుచి ఒకవేళ అతనికి అభిరుచి ఉంది అంటే మీరు ఎలా చెప్తారు అని. అంటే ఆయన నమూనాలు తయారు చేస్తారు, లేదన్నా లీజర్ టైంలో ఏవైనా పజిల్స్ సాల్వ్ చేస్తారు, అలా దానికి సంబంధించింది ఇచ్చారు సార్.
ఓకే.
నెక్స్ట్ జీకేలో పొడవైన నది ఏది అని ఒక బిట్. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనమిత్ర అనే ఒక యాప్ వచ్చింది సార్, అది దేనికి సంబంధించింది అని. వాట్సాప్కి సంబంధించింది సార్, అది ఇచ్చారు. నెక్స్ట్ ఈ ఉద్యమాలు ఉంటాయి కదా సార్, చిప్కో ఉద్యమము, క్విట్ ఇండియా ఉద్యమము, శాసనోల్లంఘన ఉద్యమము, అవి ఇచ్చేసి మ్యాచింగ్ సార్, ఇయర్స్ ఇచ్చారు, మ్యాచింగ్ చేయమన్నారు. వీటిలో సరైనవి ఏవి అని ఇచ్చారు సార్.
ఓకే.
అక్కడ కన్ఫ్యూజ్ అయ్యాం సార్, ఎందుకంటే క్విట్ ఇండియా ఉద్యమం, చిప్కో తెలుసు, ఇంకా మిగతా 2 రాని ఉన్నాయి. కాబట్టి వాటిలో ఏది సరైనది అనేది, అంటే ఏ బి తెలుస్తుంది, సి వచ్చినప్పటికి డౌట్ వస్తుంది అలాగే సార్. అలా ఇచ్చారు ఇంకా. నెక్స్ట్ ఎన్ఈపి ఎన్సిఎఫ్ 2005 నుంచి కొన్ని వచ్చాయి సార్. అలాగే ఆర్టీఈ 2009 నుంచి కూడా వచ్చాయి సార్.
ఓకే.
ఓకే, నెక్స్ట్ మనం తీసుకుంటే మన మిత్రులు అడుగుతున్నారు కాంటెంట్ ఎట్లా వచ్చింది, 10th level వచ్చిందా, ఇంటర్మీడియట్ లెవెల్ వచ్చిందా, వెయిటేజ్ ఎట్లా ఇచ్చారని అడుగుతున్నారు. చిన్న కాంటెంట్ ఒకసారి
ఇంటర్మీడియేట్ కూడా టచ్ చేశారు సార్. కానీ ఒక 20% ఇలానే ఇచ్చారు సార్.
హుహు.
మాక్సిమం 8th, 9th, 10th.
హుహు.
ఆ! మెథడాలజీ అయితే చేయగలం సార్. ఈజీగే ఉంది.
హుహు.
డెఫినిషన్స్ అలాంటివి కూడా అడుగుతున్నారు.
హుహు.
నెక్స్ట్ క్లాస్ రూమ్‌లో మనము పిల్లల్ని ఎలా ఇది చేస్తాం దాన్ని బట్టి, ఒకవేళ ప్రైవేట్ స్కూల్‌లో మనం చెప్తూ ఉంటే మనకు తెలుస్తాయి. పిల్లల్ని దండించకూడదు, మోటివేట్ చేయాలి. అలాంటివి వాటి బట్టి కూడా చేశాను సార్ కొన్ని మెథడాలజీ బిట్స్.
హుహు.
హ్మ్. మ్యాథమెటిక్స్‌లో కంటెంట్‌లో అయితే simplifications, next compound interest, profit loss వాటి నుంచి వచ్చాయి సార్.
హ్మ్.
ఇంకా 10th క్లాస్‌లో ట్రిగ్నోమెట్రీ నుంచి ఎక్కువే వచ్చాయి సార్. ఇంటర్మీడియేట్‌లో కూడా ట్రిగ్నోమెట్రీ నుంచి చాలా వచ్చాయి.
హ్మ్. హుహు.
అలాగే ఈ జామెట్రీ నుంచి కూడా వచ్చాయి సార్. గోళ వ్యాసార్థమని, త్రిభుజము వైశాల్యమని ఫార్ములాస్‌ని బేస్ చేసుకొని నంబర్స్ ఇస్తారు.
హుహు.
అవి సాల్వ్ చేయాలి.
హ్మ్.
అదొకటి పై వాల్యూ ఇచ్చారు 22/7 మళ్ళీ పాయింట్స్‌లో 3.14 అలా వస్తుంది. అలా 4 ఆప్షన్స్ ఇచ్చారు.
హుహు.
ఇచ్చి వీటిలో పై వాల్యూ ఏది కరెక్ట్ అని అలా అడిగారు సార్. నెక్స్ట్ ఫేసెస్, వర్టిసెస్ అని ఒక చాప్టర్ ఉంటుంది సార్. దానికి సంబంధించి ఒక బిట్ అడిగారు సార్. ఈజీగే ఉందది. వచ్చింది. అంటే కొన్ని చూడడానికి పెద్దగున్నాయి కానీ సాల్వ్ చేస్తే వస్తున్నాయి సార్. కానీ ఇంత పెద్దగుంది టైమ్ టేకింగ్ అని మనం విడిచిపెట్టేస్తే అక్కడ మార్క్ లాస్ అవుతాము. ట్రై చేస్తే వస్తుందనమాట.
హుహు.
అదే సార్.
హుహు. ఇప్పుడు క్వశ్చన్స్ కింద క్వశ్చన్స్ అడుగుతున్నారు. మనకు తెలుగు అంటే టెక్స్ట్ బుక్స్కి వెళ్ళే క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయా అని అడుగుతున్నారు. అకాడమీ టెక్స్ట్ బుక్స్ లో నుంచి వెళ్ళే వస్తున్నాయట కదా సరే, ఈ రోజు కూడా అలాగే ఉన్నదా?
ఆ! ఆ! వచ్చాయి సార్ టెక్స్ట్ బుక్ నుంచి. అన్నీ కాదు. కొన్ని కొన్ని వస్తున్నాయి సార్. హ్మ్.
ఇంటర్మీడియట్ లెవెల్లో అన్నారు కదా, ఇంటర్మీడియట్ లెవెల్లో మీకు ఏమైనా గుర్తున్నాయమ్మా క్వశ్చన్స్, ఇంటర్మీడియట్ లెవెల్లో వచ్చిన క్వశ్చన్స్?
ఆ! నాకు గుర్తున్నవైతే రియల్ నంబర్స్ ఉంది సార్ దాని నుంచి. అలాగే ట్రిగ్నోమెట్రీ నుంచి ఎక్కువొచ్చాయి సార్. హ్మ్. నెక్స్ట్ పారాబోలా, హైపర్బోలా అని ఉంటాయి. వాటి నుంచి వచ్చాయి సార్. హ్మ్. నెక్స్ట్ సర్కిల్స్ అని చాప్టర్ ఉంటుంది. దాని నుంచి కూడా వచ్చాయి సార్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా అడుగుతున్నారు మీరు బిడ్ బ్యాంక్స్ ఉన్నాయి కదమ్మా అకాడమిక్ వాళ్ళది Telugu Sanskrit academy bit banks ఉన్నాయి కదా, మరి బిడ్ బ్యాంక్స్ లకెళ్ళి కూడా కవర్ అవుతున్నాయా అని అడుగుతున్నారు.
ఆ! Sir. ఆ! సార్.
అది సైకాలజీ కావచ్చు లేదా
సైకాలజీ అయితే దీని నుంచే సార్, ఇంకెక్కడ ఔట్ ఆఫ్ ఎక్కడికి వెళ్ళలేదు. ఈ బుక్ చదువుకొని మీ క్లాసులు వింటే చాలు, ఇంకేం చదవవసరం లేదు సార్. నేను అనుకున్న చిన్న బుక్ దీని నుంచి వస్తాయో రావో ఏమో అని. కాన్సెప్ట్ క్లియర్‌గా అర్థం చేసుకుంటే ఈజీగా రాయొచ్చు.
హ్మ్. హుహుహు.
ఆ! అంత టఫ్‌గా ఏం అడగడం లేదు సార్.
Very good. హుహు.
5 మార్క్స్‌కి ఇంత బుక్ చదవాలా? వస్తాయా? రావా? అని నాకొక సందేహం ఉండేది.
హ్మ్.
కానీ నార్మల్‌గా అలా చదివితే అర్థమైపోతుంది కాబట్టి చదివాను సార్. చదివాక మీ క్లాసులు కొన్ని విన్నాను. నెక్స్ట్ వేరే క్లాసులు కూడా విన్నాను.
హుహు.
అవి బాగానే యూజ్ అయ్యాయి sir.
Oh! Very good. Very good.
అవును.
మన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఎట్లా ఉందమ్మా పిఐలో?
దానిలో కూడా ఇవి సెక్షన్స్ ఉంటాయి కదా సార్.
హ్మ్.
వాటికి సంబంధించి అడిగారు.
హ్మ్.
అలాగే కమిషన్స్ నుంచి అడిగారు.
హుహు.
నెక్స్ట్ మీకు చెప్పాను కదా సార్ పబజ్జా అని అదొకటొచ్చింది.
హ్మ్. ఓకే. పర్వాలేదు, గుర్తున్నాయి మనకేమి.
ఆ!
ఎట్లా టైం సరిపోయిందా మీకు? టైం ఎట్లా అనిపించింది మా అమ్మ? టైము మనకు సరిపోతుందా? ఎట్లా ఉంది మీకు?
జీకే, PIE, psychology అయితే మనం ఒకవేళ బాగా ప్రిపేర్ అయ్యుంటే చూడగానే పెట్టేయొచ్చు సార్. అక్కడేం మనకి టైం వేస్ట్ అవ్వదసలు.
ఆహా!
ఇంకా మనకి పోయేది టైం ఎక్కువ ఇదయ్యేది కాంటెంట్‌లోనే.
హ్మ్.
ఇక్కడ మేనేజ్ చేసుకోవాలి సార్.
ఇక్కడ అడుగుతున్నారమ్మా అమ్మాయి, కాంటెంట్ ఎలా వచ్చిందో కాంటెంట్ ఎలా వచ్చిందని అడుగుతున్నారు.
హ్మ్. అదే సార్. అంత ఈజీగా లేదు. అలా అని టఫ్‌గా లేదు సార్. మోడరేట్‌గుంది.
హ్మ్.
ఈజీవి ఇచ్చారు. కొన్ని ఇచ్చారు. ఇంటర్మీడియేట్ నుంచి అలాగే పెద్ద పెద్ద సింప్లిఫికేషన్స్ అంటే టైం ఎక్కువ తీసుకునేవి. కొంతమంది విడిచిపెట్టేస్తారు కదా సార్.
హ్మ్.
అవి కూడా ఎవరైతే చేస్తారో వాళ్ళు ముందుకెళ్తారు అలా.
హ్మ్. అంటే కాంటెంట్ 6th, 7th, 8th, 9th, 10th ఉంది కదమ్మా.
ఆ!
అంటే ఎంత పర్సెంటేజ్ ఉంది?
సార్.
హై స్కూల్కి వెళ్ళి ఎంత ఉంది? ఇంటర్మీడియట్కి వెళ్ళి అప్రాక్సిమేట్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి?
ఇంటర్మీడియేట్ నుంచి ఒక 20% 20-30% వచ్చాయి సార్.
ఆహా!
నెక్స్ట్ సిక్స్త్, సెవెంత్ నుంచి అంతగా ఏం రాలేదు. ఒక 10% అలానే టచ్ చేశారు.
హ్మ్.
మిగతావి ఎయిత్, నైన్త్, 10th నుంచి ఎక్కువొచ్చాయి సార్.
హుహుహు. హుహు.
ప్రాబబిలిటీ నుంచి, ట్రిగ్నోమెట్రీ నుంచి అవి సార్.
హ్మ్.
హ్మ్.
హుహు.
అదే మీరు చెప్తున్నట్టే మన మిత్రులు కూడా యాడ్ అయ్యారు. అంటే మీతో అంటే ఎగ్జామ్ రాసిన మిత్రులు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే టైం టేకింగ్ అంటున్నారు.
ఆ! ఆ! అదే సార్.
టైం టేకింగ్, కాంటెంట్ టైం పడుతుంది అని అంటున్నారు.
ఆ!
సేమ్ మీరు చెప్పినట్టే వాళ్ళు కూడా.
ఆ! అవును సార్.
అంటే మీరు అనేది ఇంపార్టెంట్ ఏంటంటే మీరు చెప్పిన చాలా కీలకమైన అంశం ఏంటంటే అది చేస్తే క్వశ్చన్ వస్తుంది, అంటే ఆన్సర్ వస్తుంది కాబట్టి అదొకసారి మళ్ళీ చెప్పారా ప్లీజ్?
ఆ! ఆ! వస్తుంది సార్. ఆ! అవును సార్.
రిపీట్ చేయండి మీరు అది చెప్పింది ఒకసారి మళ్ళీ చెప్పండి మన వ్యూయర్స్కు.
ఆ! ఆ! ఓకే సార్. ఆ! సింప్లిఫికేషన్స్ కొన్ని పెద్ద పెద్దగా ఇచ్చారు సార్. అంటే డీమాస్ ఫార్ములాస్‌ని యూజ్ చేసి అవి చిన్నప్పుడే నేర్చుకుంటాం మనం ఫిఫ్త్, సిక్స్త్‌లోనే. అవేంటంటే చూడంగానే పెద్దగా కనిపిస్తాయి. ఇంత పెద్ద ప్రాబ్లమ్ ఉంది. వస్తదో రాదో టైం వేస్ట్ అయిపోతదేమో అలా అనుకుంటాం. కానీ చేస్తే మాత్రం అవి కరెక్ట్‌గా ఆన్సర్స్ వస్తున్నాయి సార్. అలాంటివి ఒక 2, 3 బిట్స్ వచ్చాయి. బేసిక్స్ నుంచే.
బేసిక్స్కి వెళ్ళి.
ఆ!
మళ్ళీ సేమే అంటే రిపీట్ చేస్తున్నారు ఒకసారి వాళ్ళకు మన వ్యూవర్స్ కోసమే. అంటే అకాడమీ బుక్స్ నుంచెల్లే వస్తున్నాయా పుస్తకాలు?
హ్మ్.
6th, 7th, 8th, 9th text books చూసుకుంటే సరిపోద్దా, దానిలోకెళ్ళే వస్తున్నాయని అడుగుతున్నారు.
ఆ! దాని నుంచే వస్తున్నాయి సార్. సిక్స్త్, సెవెంత్ ఎక్కువ రాలేదు సార్. ఎయిత్, నైన్త్, 10th నుంచి ఎక్కువొచ్చాయి. Next intermediate.
Intermediate కూడా అవి కూడా టెక్స్ట్ బుక్సే, అకాడమీ టెక్స్ట్ బుక్స్.
ఆ! అవే సార్.
ఆహా!
హ్మ్. జీకే కూడా మరీ అంత టఫ్‌గా ఏమి అడగలేదు సార్.
అంతే.
నార్మల్‌గా మనకి పద్మభూషణ్ అవి 2025లో ఎవరికొచ్చింది? లేదంటే వచ్చిన వాళ్ళు ఒక ముగ్గురు పేర్లు చెప్పి రాని వాళ్ళది ఒకళ్ళు పెచ్చి వీటిలో ఎవరికి రాలేదు అలా అడిగారు.
హుహు.
పొడవైన నది అని ఒకటి అడిగారు.
హుహు.
నెక్స్ట్ కొంచెం ఈజీగానే ఉంది సార్ జీకే కూడా.
అంటే కరెంట్ అఫైర్స్, జీకే రెండు తీసుకుంటే కరెంట్ అఫైర్స్ బిట్స్ ఎన్ని అడుగుతున్నారు చిన్న?
ఆ!
అవుట్ ఆఫ్ మనకు 20 కదా?
ఆ! సార్. జీకే ఎక్కువ అడిగారు సార్. కరెంట్ అఫైర్స్ ఆ! సార్. ఒక 3 మార్క్స్ వరకు ఇలానే అడిగారు. జీకే ఎక్కువ అడిగారు. ఇప్పుడు భారతదేశంతో సరిహద్దు లేని దేశం ఏది? ఒక 4, 5 ఇచ్చి అలాగా.
హుహు.
అలాంటివి అడిగారు సార్.
హుహు.
హ్మ్.
ఇక్కడ ఏమంటున్నారు చిన్న, కాంటెంట్ ఎంత క్యాలిక్యులేషన్ పార్ట్ ఇచ్చారంటున్నాడు.
హ్మ్.
అడుగుతున్నారు మన మిత్రులు. శ్వేత అన్న అమ్మాయి అడుగుతున్నారు, కాంటెంట్ ఎంత క్యాలిక్యులేషన్ పార్ట్ ఇచ్చారు?
హ్మ్. హ్మ్. ఒక 30% వరకు ఇచ్చారు సార్.
హుహు. అంటే క్యాలిక్యులేట్ చేసుకోవాలి మనం.
హ్మ్.
క్యాలిక్యులేట్ చేస్తేనే చేస్తాం.
ఆ! కాలిక్యులేట్ చేసుకోవాలి. హ్మ్.
హుహు.
ఓకే. ఓవరాల్‌గా క్వెషన్ ఏమనిపించింది మీకు? మొత్తం ఓవరాల్‌గా చూస్తే క్వెషన్ పేపర్ ఎట్లా వచ్చినట్టు అనిపించిందమ్మా?
నాకైతే ఇప్పుడు అంత బాగా టైము ప్రిపేర్ అవ్వలేదు సార్. ఎందుకంటే చిన్న బాబు, మ్యారేజ్ ఒకటుండేది.
హ్మ్.
ఫస్ట్ అటెంప్ట్ నా బీఎడ్ అయ్యాక ఇదే ఫస్ట్ అటెంప్ట్.
హ్మ్.
సో, ఇంకోసారికి నేనైతే ప్రిపేర్ అయితే పర్వాలేదు రాయొచ్చు అని అనిపించింది. ముందనుకున్నా నేను ఇన్ని బుక్స్ ఉన్నాయి ఎప్పుడు ఇవన్నీ ఏమొస్తాయో, ఎలా ఉంటదో అనుకున్నా.
హ్మ్.
కానీ ఇప్పుడు రాసాక నాకు కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది సార్. ఇది కూడా టెట్ లానే ఉంటది.
హుహు.
కొంచెం లెవెల్ డిఫికల్టీ లెవెల్ పెరుగుతది అని తెలిసింది.
హుహు. ఎంతకాలం ప్రిపేర్ అయ్యారు మీరు?
హ్మ్. నేను ఒక 1 ఇయర్ నుంచి అవుతున్నాను సార్.
హుహు. Very good.
మధ్యలో గ్యాపొచ్చింది. ఇప్పుడు 1 ఇయర్ బాబు.
హుహు.
అంతకు ముందు స్కూల్లో చెప్తుండేదాన్ని.
హుహుహు. హుహు.
ఫిజికల్ సైన్స్ చెప్తుండేదాన్ని సార్. నాకు ఫిజికల్ సైన్సే ఎక్కువ గ్రిప్ ఉంది. మొన్న ఈజీగొచ్చింది. సిక్స్త్, సెవెంత్ అన్నీ టచ్ చేశారు.
హుహు. హుహు.
ఫిజికల్ సైన్స్ అయితే.
ఓకే. ఓకే. ఆహా! మొన్న ఫిజికల్ సైన్స్ కూడా రాసారు మీరు.
హ్మ్.
ఇప్పుడు మ్యాథ్స్.
ఆ! అవును సార్.
ఆహాహా! ఓకే.
ఈరోజు హ్మ్. ఎక్కువ ప్రిపేర్ అయింది నేను ఫిజికల్ సైన్స్ అయ్యాను సార్.
రెండు కూడా అటెంప్ట్. ఓహో! ఫిజికల్ సైన్స్.
ఎందుకంటే స్కూల్స్‌లో నేను చెప్పేది అదే కాబట్టి కాంటెంట్ నాకు గ్రిప్ ఉంటదని.
హ్మ్.
మెథడాలజీకైతే ఆన్‌లైన్ క్లాసెస్ తీసుకున్నాను సార్.
హుహు.
అదే సార్.
ఓకే. మెథడాలజీ మీద ఏమన్నా చెప్తారా? మెథడాలజీ ఓవరాల్‌గా మనకు 40 బిట్స్ వస్తాయి కదా! అన్ని చాప్టర్స్ కవర్ చేసారా?
ఆ! సార్.
ఎట్లా మెథడాలజీ పార్ట్ మీద చెప్పరా? ఏమన్నా మీకు మళ్ళొకసారి మెథడాలజీ ఎట్లా?
ఆ! మెథడాలజీ కూడా మనము ఒక 2, 3 టైమ్స్ చదివితే చేయొచ్చు సార్.
హుహు.
మరి అంత కన్‌ఫ్యూజ్ చేసినట్లు అలా ఏమి ఇవ్వడం లేదు. డెఫినిషన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ క్లాస్ రూమ్‌లోనే ఎగ్జాంపుల్స్ ఎలా అని అవి ఇస్తున్నారు.
హ్మ్. హుహు.
ఆ! సార్.
ఇక్కడ మన అంటే అమ్మాయి వాళ్ళు అడుగుతున్నారు. ట్రిగోనామెట్రీ వెక్టర్స్ నుంచి వచ్చాయా అడుగుతున్నారమ్మా.
ఆ! ఒక్క నిమిషం
అమ్మా పిన్ని మాట్లాడు మాట్లాడు, బిజీగా ఉన్నా కదా, సరేనా?
ఆ! ఆ!
వెళ్ళొస్తామా?
ఆ!
సరేనా?
ఆ! సార్. సార్ చెప్పండి సార్.
అదే వాళ్ళు మన వీళ్ళు అడుగుతున్నారు. శ్వేత అన్న అమ్మాయి అడుగుతున్నారు. ట్రిగోనామెట్రీ వెక్టర్స్ నుంచి వచ్చాయా?
హ్మ్. ఆ! వచ్చాయి సార్. ఏబి ఇచ్చి A into B find out చేయండి అలా అడిగారు సార్.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఒక 2, 3 ఇచ్చారు సార్.
హ్మ్.
ఏలో ఐజేకే అలా ఉంటాయి సార్. అలాగే ఏ ఒకటి, బి ఒకటి ఇచ్చి mod A into B find out చేయమని వాటి నుంచి వచ్చాయి సార్.
హ్మ్. హుహు.
అలాగే limit x tends to A అలా ఉంటది. వాటి నుంచి వచ్చాయి సార్.
హుహు.
రియల్ నంబర్స్ నుంచి.
హుహు.
అదేవిధంగా మనకు మీరు మీతో పాటు యాడ్ చేస్తున్నారు శ్వేత అన్న అమ్మాయి, మెథడాలజీ కూడా చాలా ఈజీగా వచ్చి ఉంది సార్. 40 బిట్స్కి 35 వరకు వస్తాయి సార్, కరెక్ట్గా అని చెప్తున్నారు.
ఆ!
అంటే ఈజీగా వచ్చింది కంపారిటివ్లీ అన్నట్టు. అంటే అప్లికేషన్ టైప్ అడిగారా అమ్మా?
ఆ!
అప్లికేషన్ టైప్ వచ్చాయా, ఎట్లొచ్చాయో?
కొన్ని వచ్చాయి సార్ అప్లికేషన్ టైపు. కొన్ని నార్మల్‌గా ఈజీగే ఉన్నాయి సార్. అంటే మనం ఇప్పుడు ఒకవేళ పిల్లలకి టీచ్ చేస్తూ ఉంటే మనం అవి చేసేయొచ్చు, అలా ఉన్నాయి.
ఓకే.
పిల్లల్ని మీరు ఇప్పుడు ఏదైనా ఒక అంశం ఉంది. ఎలా చెప్తారు? వాళ్ళకి ఎలా నేర్పిస్తారు? అలా అని సార్. అంటే అప్లికేషన్ మనం ఎలా చేస్తామో అలా.
అదే పిఐ కొంచెం టఫ్గా ఉందని అంటే వారి ఆలోచన, అంటే ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటది కదా.
ఆ!
వారు ఏమంటున్నారంటే పిఐ మాత్రం కొంచెం టఫ్ అనిపించింది అన్నట్టు అన్నారు.
ఆ! సార్. కొంచెం సార్.
కంటెంట్ అడుగుతున్నారు. కాంటెంట్ మీరు ఎన్నిసార్లు రివిజన్ చేశారు?
ఏంటి సార్?
ఈ 1 ఇయర్ మీరు వెళ్ళి ప్రిపేర్ అవుతున్నారు కదా, ఎన్నిసార్లు రివిజన్ చేశారు, ఎట్లా చదివారని అడుగుతున్నారమ్మా.
ఆ! సార్. అదే సార్ మీకు చెప్పాను కదా సార్. ఫిజికల్ సైన్స్ నేను ఎక్కువ ప్రిపేర్ అయ్యాను.
Okay.
Mathematics time taking, next నాకు చిన్న బాబుతో అవ్వదు కాబట్టి అంతగా నేను ఎక్కువ చూసుకోలేదు సార్. ప్రీవియస్ నాలెడ్జ్ తోటే రాసాను నేను.
Oh very good, very good.
Physical science physical science అయితే ఒక 2 టైమ్స్ రివిజన్ అయ్యింది సార్.
Okay.
Next psychology అంటే ఎప్పటినుంచో రాస్తున్నాను. సీటెట్ రాస్తున్నాను, తెలంగాణ టెట్ రాస్తున్నాను, ఏపీ టెట్ కూడా రాసాను. అన్నిటికి కామన్‌గా ఉంటది కాబట్టి దానికోసం ఇంకెక్కువగా ఏం ప్రిపేర్ అవ్వాల్సిన పని అవ్వలేదు సార్. ఆ!
ఓకే. ఇక్కడ వేరే క్వశ్చన్ అడిగారు, ఎస్జిటి వాళ్ళకి ఏ క్లాస్ వరకు చూడాలి అంటే క్లాస్ 1 to 10th అంటే వేరే బిట్ అడుగుతున్నారు, మనకు కొరిలేటెడ్ కాదు కానీ పాపం వాళ్ళు ఎస్జిటి రాస్తున్నారట. క్లాస్ 1 to 10th వరకు చూడాలి, క్లాస్ 1 to 8th అన్నాడు. లింక్ టాపిక్స్ అన్ని కూడా 10th వరకు చూడాలి, 9th 10th కూడా చూడాలి. మేము మిత్రులకు విజ్ఞప్తి, ఎవరైతే ఎస్జిటి రాయబోతున్నారో క్లాస్ 10th వరకు దయచేసి చూడాలి. అంటే 8th వరకు అని ఇచ్చాడు, కానీ link topics for example vitamins ఉన్నాయి. విటమిన్స్ ఎక్కడ దొరుకుతుంది అంటే గ్యారంటీ క్వశ్చన్ విటమిన్లకు వెళ్ళి 10thలో ఉంది, 10thలోకి వెళ్ళి మనం చూడాల్సి వస్తుంది. ఓకే, ఇక్కడ ఇంకొకటి వీరి శ్వేత గారు ఏం చెప్తున్నారంటే మ్యాథ్స్ క్యాల్కులేషన్ పార్ట్ ఉంది సార్ బాగా, సో ముందు మెథడాలజీ అటెంప్ట్ చేశాక కాంటెంట్లోకి వెళ్తే టైం సేవ్ అవుతుంది అని అంటున్నారు. అదే అంటే వీరు ఇచ్చే అడ్వైజ్ ఏమంటున్నారంటే మొదలు పెడగాజీ మెథడాలజీ చూసినాక కాంటెంట్ పార్ట్కు పోతే మనకు టైం అనేది కలిసి వస్తుంది అన్నట్టు వీరు అడ్వైజ్ చేస్తున్నారు. శ్వేత అమ్మాయి గారు. ఓకే అమ్మా, ఇప్పుడు ఇప్పుడు మన ఉంటాయి కదా, వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు?
హ్మ్.
ఎట్లా ప్రిపేర్ కామంటారు రాయబోతున్న?
హ్మ్. సార్, ఇప్పుడు ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని, కాన్సెప్ట్ పైన గ్రిప్ ఉంచుకొని టెస్ట్‌లు ఎప్పటివప్పుడు రాస్తే ఈజీగా రాయొచ్చు సార్. నార్మల్ ఇంటి దగ్గర రాసిన టెస్ట్ లాగే రాయొచ్చు. టెన్షన్ పడాల్సిన పనేమి లేదు. నేనైతే అదే అర్థం చేసుకున్నాను, ఇప్పుడు రాసిన ఎగ్జామ్ నుంచి. అదే మీరు చెప్పారు కదా సార్ ఇప్పుడే బ్యాక్టీరియా, అది కూడా వచ్చింది సార్ ఒక బిట్ లివెన్ హుక్ అని మ్యాచింగ్‌లో అడిగారు. నెక్స్ట్ కొన్ని ఇన్‌స్ట్రుమెంట్స్ ఇచ్చారు సార్.
హుహు.
వయోలిన్, సితారు అవి. నాకు ఫిజిక్స్‌లో కూడా సౌండ్ చాప్టర్‌లో ఉంటాయి. గిటారు అవి ఎవరెవరు ఇచ్చేస్తారో వాళ్ళ పేర్లు, వ్యక్తుల పేర్లు మ్యాచింగ్ ఇచ్చారు.
హ్మ్. హుహు.
వాటిలో సరైనదేది, సరికానిదేది అని అవి కూడా అడిగారు సార్.
హుహు.
హ్మ్.
ఓకే అమ్మా. ఫైనల్‌గా మీరు చాలా ఓకే. మంచి బాగా చెప్పారు. Thank you very much. ఇక్కడ ఏమంటున్నారంటే మళ్ళొకసారి ఇంటర్మీడియేట్‌కెళ్ళి ఎన్ని మార్క్స్ ఇచ్చారు అంటున్నారు.
ఆ! హ్మ్.
కాంటెంట్ అప్రాక్సిమేట్.
మా
ఇంటర్మీడియేట్‌కెళ్ళి ఎన్ని మార్క్స్ వచ్చినాయి కాంటెంట్?
మొన్న ఫిజిక్స్‌లో అయితే పూర్తిగా ఏమి ఇవ్వలేదు సార్. ఒక 10% ఇచ్చారు. మ్యాథ్స్‌లో ఈరోజైతే సార్ 20-30% ఇచ్చారు సార్.
ఇప్పుడు ఓకే. ఓకే.
ఎక్కువగా ట్రిగ్నోమెట్రీ అయితే వస్తున్నాయి.
20-30.
10థ్, ఇంటర్‌లో ఉండే ట్రిగ్నోమెట్రీ అయితే విడిచిపెట్టట్లేదు. దాని నుంచి చాలా అడుగుతున్నారు. నెక్స్ట్ ప్రాబబిలిటీ కూడా మొన్న టీజీటీ మ్యాథమెటిక్స్‌లో కూడా ప్రాబబిలిటీ నుంచి వచ్చాయి.
హుహు.
ఈరోజు కూడా అవి అడిగారు సార్.
హ్మ్. హుహు.
అలాగే సర్కిల్స్ నుంచి.
హుహు.
హ్మ్.
ఇక్కడ కింద మన మిత్రులు చెప్తున్నారు. వేరే వారు యాడ్ అయ్యారు. వారు గీతాంజలి అనే వారు మేడం గారు limits, integration, ellipse, trigonometry, vectors నుండి కూడా వచ్చాయి బిట్స్ అని అంటున్నారు.
ఆ! అవును సార్. అవొచ్చాయి.
ఏం లేదు, మనకు యాడ్ అయిపోయి మీరు చెప్పిన దానికి యాడ్ చేస్తున్నారు. ఎందుకంటే వారు కూడా ఎగ్జామ్ రాసి వచ్చారు కదా, వారు కూడా
అవునవును సార్.
అనేది తెలుస్తుంది. ఇంకొకటి ఫైనల్ గా మీకు టైం సరిపోయిందా అమ్మా?
టైం మ్యాథ్స్‌కి కొద్దిగా సరిపోలేదు సార్. అందుకే నేను కాంటెంట్ విడిచిపెట్టి ఫస్ట్ మిగతావన్నీ చేసి లాస్ట్‌కి కాంటెంట్‌కి వెళ్ళాను.
హుహు.
తర్వాత కాంటెంట్‌లో కూడా నాకేవి వచ్చో అవి ఫస్ట్ కంప్లీట్ చేసేసాను సార్. మిగతావి లాస్ట్‌కి చేశాను.
ఓకే.
హ్మ్.
సో ఇంకేమైనా ఎగ్జామ్స్ రాస్తున్నారా? ముందు ఇంకేమైనా ఉన్నాయా మీకు?
ఇంకా ఉన్నాయి సార్. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్, ఇంకా టీజీటీ ఫిజికల్ సైన్స్ ఉంది సార్.
టీజీటీ ఫిజికల్ ఎప్పుడుందో TGT physical science?
26th sir.
26.
హా!
ఆహా! ఓకే. 26 ఉన్నారు. సో, మీరు తప్పనిసరిగా మీకు బాగా రాసారు ఎగ్జాము. ఏదో ఒక జాబ్ తప్పనిసరిగా సాధించాలని అంటే వ్యూవర్స్ అందరి తరఫు నుండి తర్వాత మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మ మీరు చిన్న బాబుతోనైనా ఫైట్ చేశారు, పోరాటం చేశారు.
Thank you sir.
అంత ఈజీ కాదు, టాస్క్ అనేది ఈజీ కాదు. ఎవరైనా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మంది గృహిణులు ఉన్నారు. వాళ్ళందరి పిల్లలతో చూసుకుంటూ మామూలుగా ఒక రకంగా చెప్పాలంటే ఒక యుద్ధమే, ఒక పోరాటమే. సరే, ఏదైనా తప్పనిసరిగా మీకు మంచి విజయం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు టైం ఇచ్చి ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చినాయి క్వశ్చన్స్ కూడా చాలా వివరంగా చెప్పారు. హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఎవరైనా కూడా వ్యూవర్స్ అందరికీ విజ్ఞప్తి, నా ఫోన్ నెంబర్ 9949038628. దయచేసి ఎవరైనా మాట్లాడాలనుకున్నా, ఏదైనా చెప్పాలనుకున్నా, డౌట్ ఉన్నా కూడా దయచేసి నాకు కాల్ చేయండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కూడా సరే మేము కూడా లైవ్లో ఇట్లా మేడం గారు చెప్పినట్టు మాట్లాడతామన్నా కూడా దయచేసి మీ అందరికీ ఇదే ఇన్విటేషన్. వన్స్ అగైన్ అమ్మా, thank you అమ్మా Shobha madam. Thank you, thank you, thank you very much.
Okay sir. Okay.
All the best.
Okay. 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 Thank you sir.